ఈరోజు ఎండలో గార్డెన్లో ఏం చేస్తుందో చూద్దాం రండి. చాలాసేపు అయింది మా మమ్మీ పైకి వచ్చి. ఇదిగోండి ఈరోజు మన గార్డెన్ ఇలా ఉందన్నమాట. ఎక్కడున్నావు అమ్మా?
ఇదిగో ఇక్కడున్నా.
గార్డెన్కి వచ్చి చాలాసేపు అయింది, ఎండలో ఏం చేస్తున్నావు?
హాయ్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను మీ బుజ్జమ్మ. ఖాళీగా ఎందుకు కూర్చోవాలి, మీ బుజ్జమ్మకి ఇది ఇష్టం కదా.
అయ్యో
చూసారా, బయట తీసుకొచ్చాను పువ్వులు, నలభై రూపాయలకి ఇచ్చాడండి ఇవి. మన ఇది మరువం చెట్టు కూడా ముదిరిపోయింది, ముదిరిపోయిందా ఉంచకూడదు, అందుకని నేను తీసుకొచ్చి ఇలా చెట్టు నీడ కూర్చొని చాపేసుకొని చక్కగా మన ఊర్లలో చేస్తాం కదా, అలా నాకు ఇష్టం కాబట్టి చేస్తున్నాను అనమాట కూర్చొని.
మరువం
నాకు చూడండి ఎంత ఇష్టమో బాబోయ్, అసలు నిజంగా అంతే, ఇంకా చెప్పడానికి రాదండి ఇష్టం. చిన్న చిన్నప్పుడు మేము ఇలా ఇంట్లో పువ్వులతో కట్టేవాళ్ళం, మా ఇంట్లో పూసిన పువ్వులతోటి. ఇప్పుడు ఎక్కడుందిలేండి అంత అదృష్టం మనకి. అంటే ఇన్ని పువ్వులు అయితే పండించలేం కదా, ఏదో మన గార్డెన్లో ఒక ఇది ఇంత మాల అయితే వస్తుంది మహా అయితే, అంతే కదా. ఇప్పుడు మనకేంటంటే బయట తెచ్చుకున్నాము, మన చక్కగా వేసి కట్టుకుంటే బయట తెచ్చాము తోటలోది, ఇంకా పెట్టుకున్నట్టు ఉంటుంది.
కనకమరలు బయట తెచ్చాము, మరువం మన తోటలోదే.
బయట కొంటే ఎక్కువ రేటు మామూలుగా, అదొకటి. ఇంత మరువం వేసి అయితే కట్టరు కదా, ఒరిజినల్ సువాసన భలే ఉంటుంది ఇది. మన మన తోటలో మన చెట్టుదనమాట. ఇలా ముదిరిపోయిందంతా తీసేసి కట్టేసుకొని పెట్టుకున్నామంటే బాగుంటుంది.
అసలు కడుతుంటేనే మరువం స్మెల్ మంచిగా వస్తుంది చక్కగా.
ఇంకొకటి కదా, నీకు వస్తుందా అక్కడ దాకా? అబ్బా అంత బాగుంటుందండి. కాకపోతే కొంచెం పువ్వులు ఇంకా కొంచెం ఫ్రెష్గా ఉంటే బాగుండేది. మొన్న సంత పెట్టారు కదా, సంతలో అయితే తెచ్చాము, నలభై రూపాయలకి ఇచ్చారనమాట. పువ్వులు బాగా ఇచ్చింది అమ్మాయి. రైతు సంతలో కూడా రైతులు తెచ్చి పెడతారండి, వాళ్ళే పొలం నుంచి సంతకు వచ్చేటప్పటికి లేట్ అవుతుంది. మళ్ళీ నేను తీసుకొచ్చి రెండు రోజులు అలా ఉంచేసాను, ఫ్రిడ్జ్లో పెట్టా. ఎలా ఉంటుంది మరి, ఇంకా ఇంతే కదా, ఇలా అయిపోయింది అనమాట. నేను ఇంకా పాడైపోతాయేమోనని తీసుకొచ్చి ఇలా కట్టేస్తున్నాను. మా అమ్మాయికి చాలా ఇష్టం అండి కనకాంబరాలు, పెద్దగా ఉండాలి మాల ఇట్లా చక్కగా. నేను కూడా పెట్టుకుంటాను, పెట్టుకున్నప్పుడు కూడా చూపిస్తాను మీకు, నేను చూపిస్తాను తప్పకుండా మీకు. ఇప్పటికైతే ఇదిగో మన తోటలోది చక్కగా మన లిటిల్ గార్డెన్లో హ్యాపీ మరవం తీసుకొని నేను, నాకు ఇది దవనం దవనం అలవాటు అయిపోయింది ఏంటి అసలు నాకు అర్థం కాదు.
మరువం అలానే వస్తుంది,
దవనం కాదు ఇది మరువం అని చెప్పారు కమెంట్లో, చక్కగా చెప్పారమ్మా. మన సబ్స్క్రైబర్ ఎంత మంచి వాళ్ళు అంటే నిజంగా మంచి మంచి వాళ్ళు దొరికారండి నాకైతే, హ్యాపీ. ఇంకంతకన్నా ఏం కావాలి చెప్పండి. మనల్ని అభిమానించి మనల్ని ఆదరించే వాళ్ళు ఉన్నప్పుడు మనకి ఆనందం వేరే ఉంటుంది కదా. ఎన్ని కోట్లు పెట్టుకున్నా దొరకని ఆనందం అనమాట అది. నేను మీతో మాట్లాడుకుంటూ ఇలా పని చేసుకుంటూ ఉంటే భలే ఉంటుంది, నా పక్కనే ఉన్నట్టు ఉంటుంది. మీరు అంటే అంత మాట్లాడుతున్నట్టు అలా అనిపిస్తుంది. మీరు చూస్తూ ఉంటారు కదా నేను మాట్లాడేది, పువ్వులు కట్టేదంతా. మీకు ఎంతమందికి వచ్చి మాల కట్టడం? నాకైతే భలే ఇష్టం అండి. చిన్నప్పుడు ఇంకా బాగా కట్టేదాన్ని. ఇప్పుడు కూడా ఈ ఇది ఇంకా లావు వస్తుంది మాల. ఎలా అంటే చెప్తాను మీకు ఇప్పుడు. ఇదిగో పువ్వు ఇలా పెట్టాలి. ఇదిగో పువ్వు ఏం చేయాలంటే ఇలా లాస్ట్కి పెట్టాలి, అప్పుడు లావుగా వస్తుంది మాల. ఏంటంటే వాడిపోయినాయి కదా, ఇంకా రాదు ఇప్పుడు. అందుకే నేను దగ్గరగా కట్టేస్తున్నాను, కానీ అసలు యాక్చువల్లీ మనం ఇలా పెట్టుకుంటే చక్కగా వస్తుందన్నమాట.
సరిగ్గా రా.
మాల లావుగా వస్తుంది, ఇట్లా బాగా ఇంత లావున వస్తుంది. నాకు ఇది వాడిపోయి పువ్వు రాక ఈసారి ఫ్రెష్ పూలు తెచ్చినప్పుడు చూపిస్తాను మీకు. మన ఇంట్లోనే దవనం మరమం ఉంది కాబట్టి బాధ లేదు, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా తీసుకొచ్చి పువ్వులు అప్పుడు బాగా మంచిగా మాల కట్టి, తెలియని వాళ్ళకి మాల కట్టడం రాని వాళ్ళు కూడా ఉంటారు కదా ఈ రోజుల్లో పిల్లలు, అలాంటి వాళ్ళకైతే నేను తప్పకుండా మాల కట్టి చూపిస్తాను. ఇప్పటికైతే ఇదేనమాట, ఇంక తప్పదు, ఇంక మనకి వాడిపోయి పూలు దగ్గరగా అయిపోయి ఒకలాగా అయిపోయినాయి అనమాట. అందుకని చెప్పి ఇవైనా వేస్ట్ ఎందుకు చేయాలని చెప్పి ఇదిగో ఇలా అయితే మాల కడుతున్నాను. ఇలా బాగా వచ్చింది, ఇది కూడా ఓకే బాగుంది చక్కగా నీట్గా.
హ్మ్.
ఇదిగో ఇవన్నీ కట్ చేయాలి మనం మళ్ళీ, అప్పుడైతే గుబురు వచ్చి మంచిగా బాగుంటుంది. ఇలా ముదరకూడదండి ఎప్పుడైనా సరే, చెట్టు గురించి చెప్తున్నాం మీకు. ముదిరితే ఆ చెట్టు వేరు ఇది చనిపోతుంది. లేతగున్నప్పుడే మనం కట్ చేయాలి. ఇలా గుబురుగా బాగా వస్తుంది దీని నిండా అనమాట. ముదిరిందాక ఉంచకూడదు. నేను ఇప్పటికే లేట్ చేశాను చెప్పాలంటే, అందుకే ఇప్పుడు తీసేస్తున్నాను అనమాట. ఇదిగో పండిపోతుంది ఆకు చూసారా, ఆకు పండితే ఇంకా చెట్టు ఎండిపోతుంది. ఇలాంటి ఎప్పుడు చేయకూడదు. నేనే లేట్ చేసి తప్పు చేశాను, పొరపాటు అయింది ఇప్పటికి.
లాస్ట్ టైము ఇలా మాల కట్టడం మిస్ అయిందనమాట.
లాస్ట్ టైము
అందుకు లేట్ అయిపోయింది.
మిస్ అయినప్పుడు ఇది తెచ్చాను, పువ్వులు తెచ్చి కుదరలేదండి. ఫాల్స్ కుట్టుకుంటూ చీరలకి ఇల్లు సర్దుకుంటూ అవన్నీ చాలా పని ఉండిపోయింది. గార్డెన్ పని, ఇదిగో ఇదంతా క్లీన్ చేసుకోవాలి, గార్డెన్ పని చేసుకోవాలి, చాలా అంటే చాలా పని ఉంటుంది. మనం ఇంట్లోకి వచ్చిన దగ్గర నుంచి ఇల్లు పెద్దగా అయిపోయింది, పని అంతా చేసుకోవాలి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే గార్డెన్ పని చేసుకోవాలి. మా నేను ఎటు వెళ్తే అటు పనే అన్నట్టుందండి. పైకి వచ్చిన పనే, కిందకి వెళ్తే ఇక్కడికి వెళ్తే అంటే ఇంట్లోనే ఎటు వైపుకి వెళ్ళినా నాకు పని అయితే అలా పిలుస్తూ ఉందన్నమాట. చేసి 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 నా దుంప తెగిపోతుంది నిజం చెప్తున్నా. అందుకని నేను ఒకసారి తీసుకొచ్చి పువ్వులు ఎండబెట్టేశాను, మొత్తం పాడైపోయినాయి. ఇంకా తర్వాత ఇవి ఇవాళ తీసుకొచ్చి కూడా రెండు రోజులు అవుతుంది, ఇప్పుడు కూడా కాదు కుదరదని చెప్పి మంచిగా చక్కగా నేను మా అమ్మాయి రెడీ అయ్యి పూలు కట్టుకొని పెట్టుకొని చూపిద్దాం అనుకున్నాం, కానీ అవ్వట్లేదు. సరేలే ముందు కట్టేదన్నా చూపిద్దాము, పెట్టుకునేటప్పుడు తర్వాత సంగతి, ఇప్పుడైతే కడదాము పాడైపోతున్నాయి పువ్వులు అని చెప్పి ఇదిగో ఇలా అయితే చూపించి కట్టడం జరుగుతుంది. మన గార్డెన్లోకి అయితే వచ్చాం పైకి. ఇప్పుడు పన్నెండు దాటిందండి మిట్ట మధ్యాహ్నం. చెట్టు కింద చక్కగా చాపేసుకొని కూర్చొని మన ఊర్లలో లాగా కబుర్లు చెప్పుకుంటూ మీతో మాట్లాడుతూ మా అమ్మాయితో మాట్లాడుకుంటూ చక్కగా హాయిగా ఇదిగో పూలు అయితే ఇలా కడుతూ ఉన్నాం అనమాట. భలే ఉంది కదా, ఇక్కడే కూర్చొని మా అమ్మాయి నేను మాట్లాడుతుంటాము, ఆటలాడుకుంటుంటాము, భలే ఉంటుందండి.
టీ ఇక్కడే తాగుతాం.
చాలాసేపు కూర్చుంటాం. ఇదిగో పుదీనా పుదీనా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇదిగో ఆకు చెట్టు చక్కగా, ఆ క్రోటన్స్ మనం కూర్చున్న దగ్గర రైలు రైలు పోతుంటది ఇక్కడే. ఇంకేం కావాలి, పోయింది, మిస్ అయిపోయింది.
మిస్ అయిపోయింది.
కూర్చో వచ్చినప్పుడు లేదు. ఇంకేం కావాలి చెప్పండి. హాయిగా ఒక్కోసారి ఇక్కడికే భోజనం తెచ్చుకొని తింటుంటాం, స్నాక్స్ తెచ్చుకొని మళ్ళీ టీ తెచ్చుకొని తాగుతుంటాము హాయిగా. ఈరోజైతే చాపేసుకొని కూర్చున్నాం హ్యాపీగా, బాగుందబ్బా. రోజైతే చీరలు తెచ్చుకునేవాళ్ళం, ఈరోజైతే ఇవన్నీ కట్టాలి కదా, ఇవన్నీ చక్కగా పెట్టుకొని భలే ఉంది కదా. నాకు భలే ఇష్టంగా ఉంది, ఎందుకంటే ఇలా
చైర్‌లో కూర్చొని కట్టడం కన్నా ఇలా కూర్చొని కడితే కంఫర్ట్ ఉంటది అండ్ విలేజ్‌లో ఉండే ఫీలింగ్ వస్తుంది.
నాకైతే అదే కావాలి.
నాకు విలేజ్లో ఉన్న ఫీలింగే కావాలబ్బా. విలేజ్ లేనిది, రైతులు లేనిది, మనకి అన్నదాత లేనిది భోజనం ఉండదు, తిండి ఉండదు. నేను ఎక్కడున్నా సరే ఇలాగే పండించుకొని ఇలాంటివి అవకాశం వస్తే మాత్రం దేవుడి దయ వల్ల చేస్తూ ఉంటాను. నాకు ఇష్టం అండి అలా. మనం సిటీలో ఉంటే ఏంటి, మనం ఎక్కడి నుంచి వచ్చాము అది కదా గుర్తుపెట్టుకోవాలి. నాకైతే ఇష్టం అలా. వచ్చేసిందమ్మా రైలు
కనిపించిందా? యా,
కనిపించిందంట. ఓకే, ఇప్పటికైతే ఈ పువ్వులు ఇలా కట్టుకుంటూ చక్కగా అన్నీ అయిపోయిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. మాల కూడా వీలైతే పెట్టుకున్నది కూడా చూపిస్తాను. ఇప్పటికైతే ఇదేనమాట. ఇంకా హ్యాపీగా ఉండు చూపిస్తా, ఒక్క నిమిషం.
లాంగ్ లెంత్ అవుతుంది కాబట్టి మేము
కట్టేది కూడా చూపిస్తా మీకు. అంటే ఎంత కట్టానో చూపిస్తా. ఇంకా ఇదిగో ఇంత అయితే వచ్చిందండి మాల ఇప్పటికి ప్రస్తుతానికి. ఇదంతా కట్టేటప్పటికి ఎంత అయింది కదా టైము, మీకు చూపించాలంటే వీడియో లాంగ్ లెంత్ అవుతుంది కదా. అందుకని నేను ఏం చేస్తానంటే ఇప్పటికి ఇలా ఆపేసి మొత్తం కట్టిన తర్వాత మళ్ళీ చూపిస్తా. మళ్ళీ కలుద్దామా మీ బుజ్జమ్మ? ఇప్పుడే కలుద్దాం, ఈ వీడియోలోనే మళ్ళీ చూపిస్తా లాస్ట్కి, ఓకేనా?
రాలేదండి. కనకాంబరాలు కడితే ఇక్కడే కూర్చుంది. ఎంతవరకు వచ్చిందో చూద్దాము, ఏం చేస్తుందో చూద్దాం. ఆగండి, ఆకు చెట్టు బాగా వచ్చింది. అమ్మ ఇంకా అవ్వలేదమ్మ నీ కనకాంబరాలు కట్టడం? నేను వంట కూడా చేసుకొని వచ్చాను.
వంట కూడా చేసుకొచ్చావు తల్లి? ఏం చేసావు ఈరోజు?
పప్పు వడియాలు ఏంచి ఉప్పు మిరపకాయలు ఏంచేసి వచ్చా.
అబ్బో, ఇంకా
మన తోటలో చెర్రీ టమాటాస్ వచ్చినాయి కదా, దాంతో పచ్చడి చేసాం కదా, అది
అది ఉందా? అది పప్పు సరిపోతుందిలే. వడియాలు పెరుగుంది.
పెరుగుంది ఆల్రెడీ.
వడియాలు ఇంకోటి ఏదో చెప్పావు, ఉప్పు మిరపకాయలు.
ఉప్పు మిరపకాయలు
అబ్బా నాకు చాలా ఇష్టం అండి వడియాల కన్నా ఉప్పు మిరపకాయలు పప్పులోకి చాలా ఇష్టం. నువ్వు అడిగిన దానికి నేను ఇప్పుడు చెప్తాను అనమాట. చూపిస్తున్నా, ఇదిగో తల్లి, చాలా పెద్ద మాల వచ్చింది, ఇంకా కూడా ఉన్నాయి అనమాట.
చాలా పెద్ద మాల వచ్చింది.
చూపిస్తా. ఇదిగో ఎంత వచ్చిందా మూర, ఇదిగోండి, ఇదిగో మూర దాటి వచ్చింది.
మూడున్నర వరకు అయింది.
కనిపిస్తుందా మీకు? మూరన్నర మూరన్నర దాకా దాదాపు వచ్చింది. ఇంకా ఉన్నాయి, ఇదిగోండి ఇంకా ఉన్నాయి.
ఇంకా సగం ఉన్నాయి.
అలాగే ఇది కూడా దాదాపు కోసాను, ఇంకా కొయ్యాలి. ఇది ముదరకుండా చూసుకోవాలి ఎప్పుడైనా. ఇది ముద్ర అసలు మేము కనకాంబరాలు తెచ్చింది ఏంటంటే ఎందుకంటే ఇది ముదిరిపోతుందండి. చూస్తున్నారా గ్రీన్ చూస్తున్నారా చెట్టుకి ఎలా ఉందో, ఎల్లో లాగా ఇలా అయిపోతుంది కదా, అంటే పండిపోతుంది అనమాట. ఇలా పండితే ఏమవుతుందంటే ఈ చెట్టు వేరు ముదిరి, చెట్టు కాడ ముదిరి వేరు చనిపోతుందండి. అంటే ఇంక ఇది చెట్టు మొత్తం చనిపోతుంది. అప్పుడు మనం ఏం చేయాలంటే, అసలు నేను ఇప్పటికే లేట్ చేశాను ఈ పనులన్నీ, ఇంట్లో పనులతో ఇవాళ తెద్దాము కడదాము కనకాంబరాలు అలా ఇవి కట్ చేసి కడదాం అనుకుంటూ లేట్ చేసేసాను. అలా మీరు చేయకండి, నేను ఎప్పుడు చేయను. ఇప్పుడైతే లేట్ అయిపోయింది నాకు, ఇప్పుడు అందుకే తీసుకొచ్చి కనకాంబరాలు ఇవన్నీ కట్ చేసి కడుతున్నాను. మనం ఇదంతా కట్ చేస్తే కొంచెం వచ్చినప్పుడు చక్కగా గుబురుగా వస్తుంది, లేతగా ఉండాలి ఎప్పుడు చూసినా. మరువానికి అదొక చిన్న చిట్కా అనమాట. లేతగా ఉంటేనే ఎప్పుడు చెట్టు మనకి బ్రతికే ఉంటుంది. ఎప్పుడు ముదిరిందాకైతే మీరు ఎవరైనా ఉంచకండి. నేను అలానే చేస్తాను ఎప్పుడు. ఇప్పుడు మాత్రమే లేట్ అయింది, ఇప్పుడు కూడా ఏం కాదండి. దీన్ని మొత్తం కవర్ చేసి మొత్తం కట్ చేసి చక్కగా మళ్ళీ చిన్న చిగురు వచ్చేటట్టు అయితే పెంచుతాను మళ్ళీ ఇప్పుడు. లేట్ అయినా సరే లేటెస్ట్ లేటెస్ట్గా పెంచుతాను అనమాట ఇప్పుడు. ఇది కూడా మన కనకాంబరాలు అయితే ఇలా వచ్చినాయి. మీ బుజ్జమ్మ ఏది వేస్ట్ చేయదండి. చూసారా, మా అమ్మాయికి చాలా ఇష్టం. ఇలా అయితే పెడతాను చక్కగా తలగబోసి మా అమ్మాయికి. మా అమ్మళ్ళు చిన్నప్పుడు ఇలానే పెట్టేవాళ్ళు అనమాట. నేను కూడా మా అమ్మాయికి అలానే పెడతాను. చిన్నప్పుడు గ్రైప్ వాటర్ వాటర్ అడ్వర్టైజ్ వచ్చేదనమాట. మా అమ్మ తాగించింది, మా అమ్మమ్మ కూడా తాగించిందని. అలా నా మా అమ్మ మా వాళ్ళు మా పెద్దవాళ్ళు మాకు ఇలా పెట్టేవాళ్ళు, మా అమ్మ వాళ్ళు. అలాగే నేను మా అమ్మాయి కూడా ఇలానే పెడతాను తలకు పోసి. అలానే ఇది కూడా వేస్ట్ చేయను అనమాట. మీ బుజ్జమ్మ ఏది వేస్ట్ చేయదు, ఇలా అయితే చేసుకుంటుంది. ఎంత కష్టపడైనా ఇష్టంగా చేస్తుంది ఏ పనైనా. చూసారా ఎండ అయితే ఎలా ఉందో మన చిన్న తోటలో.
ఇలా మండిపోతుంది అనమాట ఎండ.
అదిగో మండిపోతుంది.
చూసారా, ఇంత ఎండలో మా మమ్మీ పొద్దున ఎప్పుడో వచ్చి ఇంకా కడతానే ఉంది కనకాంబరాలు. అది ఎంతవరకు వచ్చిందో సగం అయినా ఇంకా సగం ఉన్నాయన్నమాట.
ఇదిగోండి అదన్నమాట సంగతి. ఇంతైతే వచ్చినాయి కదా, నేను మొత్తం అయిపోయిన తర్వాత కూడా చూపిస్తా. నేనెందుకు వదులుతా, మీరు కూడా కట్టుకోవాలి పెట్టుకోవాలి కదా, నాకు అది ఇష్టం. ఇలా కట్టుకోవడం పెట్టుకోవడమే కాదు, బయట తెచ్చినవి కాదండి. నేను కనకాంబరాలు మన తోటలో ఇన్ని పండవు కాబట్టి బయట కొనుక్కరావాల్సిన పరిస్థితి అయితే ఏర్పడ్డది. ఇది ఎవరైనా పెంచుకోవచ్చు. ఇది ఇంత చిన్న ఈజీగా పెరుగుతుంది.
ఈజీగానే పెరుగుతుంది.
ఇంత చిన్న టబ్బులో, ఇది యాభై రూపాయలండి టబ్బు. బయట ప్లాస్టిక్ టబ్బులు అమ్ముతుంటారు కదా, అక్కడ తెచ్చాను. యాభై రూపాయల టబ్బులో ఒక చిన్న ఇది ఇంత తీసుకొచ్చి వేసాను అంతే, మీరు నమ్మరు. అది ఇంత అయిపోయింది, చక్కగా అయిపోయింది. మంచిగా చూ చూసారా ఎంత బాగుంది కదా. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు
కట్ చేసి ప్లేట్లో కూడా పెట్టాము. ఇంకా ఇదంతా ఇప్పుడు కట్ చేసింది
కట్ చేసి ప్లేట్లో పెట్టాము. ఇదంతా కట్టాను, ఇలా అయితే ఉందన్నమాట. మీకు ఎందుకు చూపిస్తున్నానంటే పెద్ద ప్లేస్ అవసరం లేదు దీనికి, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. బాగా ఎండ రావాల్సిన పని కూడా లేదు. కొంచెం నీడ, ఒక గంట రోజుకి ఎండ తగిలినా చాలు. మన ఇంట్లో చిన్న ప్లేస్ ఉన్నా ఇలా అయితే పెంచుకుంటే చాలా సువాసన, మంచి స్మెల్ అండి ఇది. మేమైతే అప్పుడప్పుడు దేవుడు కూడా పెడుతుంటాము తులసాకుతో పాటు. అలాగే ఇలా కనకాంబరాలు అయితే తెచ్చుకున్నప్పుడు పెట్టుకుంటాము. అసలు పూలే లేనప్పుడు కూడా ఇది కొంచెం ఇలా ఇలా తుంచి చక్కగా ఇలా తుంచి తల్లో పెట్టుకొని అయితే బయటికి వెళ్ళిపోతాం అనమాట.
తల్లో పెట్టుకోవచ్చు,
అంత మంచి స్మెల్ అయితే వస్తుంది ఇది. మీరు ఇది ఎవరైనా సరే పెంచుకోవచ్చు. ప్లేస్ లేకపోయినా, నీకు ప్లేస్ ఉంది కదమ్మా నువ్వు అలానే చెప్తావు అనుకోకండి. ఇది ప్లేస్ లేకపోయినా పెంచుకునే పెంచుకునే విధానం ఇది నేను చెప్తున్నాను.
చిన్న కుండీలో అయినా పెంచుకోవచ్చు.
ఇలా నాటేస్తే చాలు. ఇది ఎంత ఉంది కదా ఇప్పుడు, అంతే. ఇలా గుచ్చేసామంటే ఇదిగో ఇలా గుచ్చేసామంటే మీరు అనుకుంటారు ఏంటో చెప్తుందిలే అది ఇది అని చెప్పి, అదేం కాదండి. ఇలా చిన్న ఇదిగో గుచ్చేసాను ఇప్పుడు తుంచింది.
ఇదిగో గుచ్చేసింది మమ్మీ.
ఇలా గుచ్చేస్తే అదే వస్తుంది అనమాట, చక్కగా వస్తుంది. కొంచెం మనం వేర్లు పుట్టిందాకా దానికి నీడలో అయితే పెట్టుకోవాలంతే. అలా చేసింది అనమాట, ఇలా వచ్చేసింది అనమాట.
యాక్చువల్లీ ఒకసారి చెట్టు చచ్చిపోతుందేమో అనుకున్నాం, బట్ మా మమ్మీ కష్టపడి దాన్ని ఇలా బతికించుకుంది అనమాట.
అలా నేను ఏది వదలనండి. అంటే ఇదిగో పుదీనా చూసారా ఎంత చక్కగా వచ్చిందో, ఆకు చెట్టు ఇవన్నీ భలే వస్తాయి, మంచిగా వస్తాయండి. మనం ప్రేమతో ఇలా పెంచుకోవాలి. మీరు అనుకోవచ్చు, కొంచెం ఇష్టం చూయించి ప్రేమ చూయిస్తే మనల్ని చక్కగా ఇవి కూడా చాలా ఆహారం, ఆనందం ఇవన్నీ ఇస్తూ ఉంటాయి అన్నమాట.
ఓపిక, ఆరోగ్యం.
ఆరోగ్యం, ఇంకా ఆ ఆహారం ఆనందం ఇవన్నీ ఉంటే ఆరోగ్యం ఆటోమేటిక్గా, అంటే ఆరోగ్యం ఆహారం ఉంటే ఆనందం కూడా అలా అలా వస్తుందన్నమాట, అదే వస్తుంది. మన ప్రకృతిని మనం ప్రేమించగలిగితే ప్రకృతి మనల్ని ఎంతో కాపాడుతుంది అనమాట. తప్పకుండా మీరు అలా చేయండి వీలున్నంత వరకు. అంటే ప్లేస్ లేని వాళ్ళు అలా కాకుండా ప్లేస్ ఉన్నంతలో మనం ఏమేమి పెంచుకోగలుగుతామో అలా చేయటానికి మాత్రం ట్రై చేయండి తప్పకుండా. ఇది ఇక్కడ తెంచేస్తానమ్మా, తీసేసి వేరేది కడతా.
హ్మ్.
అంటే పొడవుగా అయిపోయింది కదా, లాంగ్గా రావట్లేదు నాకు, అందుకని కట్టేసి చక్క బుట్టలో పెట్టి మళ్ళీ కడతాను మాల, సరేనా?
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
ఇదిగో ఇంత మాల అయితే వచ్చిందండి.
రెండు మూరల వరకు వచ్చింది.
ఆహా, మూరన్నర దాకా వచ్చింది ఇది.
మూరన్నర.
ఇందాక చూసాం కదా, ఇది కూడా వస్తుంది.
హ్మ్.
కొంచెం వాడకుండా ఉంటే ఇంకా ఫ్రెష్గా బాగుండేది. ఓకేలే, మనకి భగవంతుడు ఏది ఇస్తే అదే స్వీకరించి ఆనందంగా బ్రతకటం నేర్చుకోవాలి.
హ్మ్.
దాంట్లోనే ఆనందాన్ని వెతుక్కోవాలి మనం, అంతే. కా మనకు కావాల్సింది కాదు, మనకి దేవుడు ఏది ఇచ్చాడో దాన్ని మనం స్వీకరించి బ్రతకటం నేర్చుకుంటే చాలా ఆనందంగా అందరం ఉంటామండి. ఇది నిజం, నేను చేసే పని అనమాట, అది సత్యం. దీంట్లో పెట్టేద్దాం ఇప్పటికి, మళ్ళీ అవి కూడా కట్టేసిన తర్వాత చూపిస్తాను మీకు మొత్తం.
హ్మ్.
ఇది మన కనకంబరాల బుట్ట.
హుహు.
కనకంబరాలమ్మా కావాలా మీకు? మోరెంత చెప్పు, అడుగు.
మూరెంత?
మోరెంత అంటే యాభై రూపాయలు.
<laughs> ఓకే. పర్లేదు.
పర్వాలేదా? మరి నేను కష్టపడి దవనం పెంచాను కదా మరువం, మళ్ళీ కడుతున్నాను కదా.
హ్మ్.
ఈ బుట్ట బుట్ట మీకే ఇచ్చేస్తాను.
ఓకే.
సరే తీసుకుంటావా తల్లి?
Thank you.
ఓకే.
<giggles> హుహు.
నేనండి మీ బుజ్జమ్మ. Thank you అందరికీ. మరి ఈ వీడియో చూసినందుకు నన్ను ఎంకరేజ్ చేయండి. మీరు మన ఛానల్ని, మన ఇన్స్టాగ్రామ్ పేజెస్ని ఫాలో అవ్వండి. అలాగే మన ఛానల్స్ రెండు ఉన్నాయి, జయలక్ష్మి ఛానల్ కూడా. అలాగే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ఎనిమిది వేల దాకా వచ్చారు మన బుజ్జి బుజ్జి వ్లాగ్స్లో. అలాగే మన జయలక్ష్మి జయలక్ష్మి వ్లాగ్స్ కూడా వెళ్ళి చక్కగా అది కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూసి ఆదరించండి. మీరు అభిమానంతో అలా ఆదరిస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది చూస్తుంటే. ఇంకా ఇంకా మన ఛానల్లో నా నాకు వీలైనంత వరకు నేను మన చిన్న తోటలో మన లిటిల్ గార్డెన్ కానీ చక్కగా నాకు వీలైనంత వరకు అయితే నేను అన్నీ చూపించడం మీకు జరుగుతుంది అనమాట. నేనే చేసే పనులు, నేను పాటించే విధానాలన్నీ మీకు చూపిస్తాను. అంతా మనకు మంచి జరుగుతుంది అనమాట. సరే మరి ఉంటానండి మీ బుజ్జమ్మ. నమస్తే అందరికీ. తప్పకుండా ఛానల్స్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ క్లిక్ మాత్రం చేయండి, తప్పకుండా చేయండి. అలాగే ఈ వీడియో ఇక్కడితో లాస్ట్ అనమాట. నేను పెట్టుకున్నప్పుడు మళ్ళీ చూపిస్తాను, పువ్వులు పెట్టుకున్నప్పుడు కూడా చూపిస్తాను. ఓకేనా? ఉంటానండి మరి. నమస్తే, మీ బుజ్జమ్మ. Thank you అందరికీ.